అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు నేను మీకు cabbage fry catering స్టైల్లో cabbage fry ఎలా చేయాలో చేసి చూపించాలి అనుకుంటున్నాను. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కాల్ కప్పు శనగబ్యాళ్ళు బాగా కడిగి పెట్టుకొని అందులో వేసుకోవాలి. తరువాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజ్ ముక్కలు ముక్కలుగా మనం ఫ్రైకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దానికి సరిపడా సాల్ట్, అలాగే ఒక కాల్ స్పూన్ పసుపు వేసుకొని దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇవన్నీ మీరు కడాయిలో వేసైనా బాయిల్ చేసుకోవచ్చా అండి. తొందరగా కావాలనుకుంటే కుక్కర్లో పెట్టి మనము ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకొని బాయిల్ చేసుకోవచ్చు. అది విజిల్ వచ్చేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి, ఒక మూడు పచ్చిమిర్చి, అది కారం ఎక్కువ ఉన్నాయండి అందుకని కొద్దిగా అల్లము వెల్లుల్లి వేసుకొని, అలాగే ఒక కాల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుందాము. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని అవి చిట్పట్లాడేదాకా ఉంచుకుందాము. అవి చిట్పట్లాడాక ఒక ఆనియన్ కట్ చేసుకున్న పీసుల్ని అందులో వేసి అవి వేయించుకుందాము. అవి కాస్త వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఒక కాల్ స్పూన్ పసుపు వేసుకొని అది కూడా వాటిలో కలిసేలాగా ఒకసారి అలా కలయి తిప్పుకుందాము. తర్వాత కాల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అది కూడా మనము ఒకసారి అలా కదుపుకుందాము. ముందు ఆల్రెడీ మనము క్యాబేజ్ ఉడికించినప్పుడు సాల్ట్ వేసాము కాబట్టి చూసి వేసుకోండి. అదంతా ఒకసారి కలిసిన తర్వాత ఇప్పుడు ఇంగువ ఒక పించ్ ఇంగు వేసుకుందాము. తర్వాత ఇందాక మనము మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ, ఆ పేస్ట్ అందులో వేద్దాము. అదే మనం మరీ మెత్తగా ఏం అవసరంలా, కాస్త బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకున్నటువంటి క్యాబేజు శనగబేల మిశ్రమాన్ని స్ట్రెయిన్ చేసుకొని అందులో వేసుకుందాము. ఇందాక మనం వేయించిన మసాలాలన్నీ వాటికి పట్టేలాగా కాసేపు వేయించుకుందాము. చివరిగా కొత్తిమీర వేసుకొని దాన్ని కాసేపు వేయించుకుందాము. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు కారాలు చూసుకొని అన్నీ సరిపోతే సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ రెడీ అండి. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Me Sujatha Bv.